హాయ్ అండి, welcome to our channel Kamalakar home. ముందుగా అందరు ఎట్లున్నారండి? మేమైతే హ్యాపీగా సేఫ్గా ఉన్నాము, మీరు అందరు హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాము. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా అమ్మ నాన్న వాళ్ళ యానివర్సరీ. సో ఈరోజు మేము వాళ్ళ యానివర్సరీని ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏమేం చేసినాము అంతా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా? ఏమైనా చెప్తావా?
చెప్తా.
చెప్పు.
మా అత్త ఇంకా మా నా మా తాతయ్య మా తాతయ్య wedding anniversary day.
So ఈ వీడియోలోకి వెళ్దాము.
Bye.
Let's go now.
అత్తకి ఇచ్చేసి అమ్మ, ఇప్పుడు నేను అత్తకి అత్తకి ఏమని చెప్పాలా?
దీని లోపల కనెక్షన్ ఇవ్వాలా?
అక్కడ కాదు, వాడు రోజ్ ఫ్లవర్ ఉంది.
ఇగో చూడు ఒకసారి, ఇగో.
రోజ్ ఫ్లవర్
ఏం అదే అదే గలీజ్గా వస్తుంది.
అదే మంచిది.
ఫస్ట్ స్టార్టింగ్ కేక్ కటింగ్ ముందు నువ్వు కూర్చొని Can you marry me Sunitha అను అంటావా?
కదులుతుంది కాబట్టి ఆడ పెట్టకు, ఈడ పెట్టకు,
అను తాత, ఏం అది ఒకటి
ఈడ లూజ్ ఉంది అక్క, ఇగో కనిపిస్తే పోతుంది.
అమ్మ, మిడిల్ అటాచ్.
బాగానే
గట్టిగా
అదే కొంచెం అది దీని సోల్ ఎవరు అంటున్నాయిగా.
తాత అత్త
ఛార్జింగ్ పెట్టాడు.
ఛార్జింగ్ అసలు పెట్టరు, దాన్ని యూజ్ చేస్తుందని పెడతారు కదా.
దీన్ని ఆ కింద దొరికితే పెట్టాలి.
బాగుంది daddy dress. Mummy, happy anniversary.
Happy anniversary, happy anniversary.
Push అంటే పోయి కడుపులు కావాలి.
Push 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 push.
చలో పోండి, నిలబడండి.
డాడీ పెడతాడు.
హ్యాపీ
పెట్టని రాదురా వాడు.
ఈడ పెట్టాలి, తెలియదు అమ్మా.
ఎక్కడైనా పెట్టండి పట్టు.
ఇంకోటి పెట్టి
పద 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 పద.
చలో పదండి పదండి ఫాస్ట్గా.
Happy birthday.
సిగ్గుపడుతున్నారు గైస్.
కాదు, ఒక ఫోటో తీద్దాం.
నువ్వు అద్దాలు
అలవాటు అయిపోయింది.
నాకు
ఏయ్,
వీడియో.
దగ్గర.
ఓకేనా?
దీని తల చూడు ఒకసారి.
సాత్విక్ సరిగ్గా నిల్చో లేయి అక్కడ నుంచి రా.
Look at miss.
డాడీ నీ ఫోజ్ పెట్టు డాడీ. ఓకే చేస్తావు కదా ఎప్పుడు.
Daddy
ఏం వద్దులే.
daddy కళ్ళు తెరువు, కళ్ళు మూస్తూనే ఉన్నావు.
Let's go now.
Daddy smile.
ఏ కాశీ మళ్ళా చూపి.
ఇట్లా ఇగో ఇగో అట్లా ఇగో ఇగో ఇట్లా అట్లా ఇగో
ఏ అంటవే
ఇంకోటి ఇంకోటి
అట్లా అంటే పెట్టు మమ్మీ.
అత్త ఒక్క ప్లీజ్ ఇంకోటి ప్లీజ్
వైష్ణవ్ మధ్యలో
ప్లీజ్ అత్త ప్లీజ్ అత్త ప్లీజ్ అత్త.
ఓకే
వెనకాల లైట్
దా వైషు దా. రావే రావే
ఏరా
సరే క్లాప్స్ క్లాప్స్.
దా.
Happy anniversary to
అక్కడ అక్కడ ఉన్నా అదే వద్దు అదే వద్దు అదే వద్దు ఇక్కడ నాన్న ఇక్కడ ఇక్కడ ఉంటుంది. Ready one.
Happy anniversary T happy anniversary to T
ఏందిరా?
happy anniversary.
happy anniversary.
అరే వెనకాల లైట్లు అవి తీసేద్దాం. అరే అవి ఎక్కువ డామినేట్ చేస్తుంది, ఫేస్ మీద పడుతున్నాయి బాగా.
ఏం కాదు.
Lights on.
ఇగో మొత్తం ఫేస్ మీద.
ఏ యాదే పెద్ద ఆవుతలా వేస్తావు.
ఏరా పట్టుకో.
పట్టుకో.
ఊదండి.
కాశీ నువ్వు కూడా రానా?
ఊదండి
దా దారా కాశీ ఇట్లా
అక్కి నువ్వు రా.
ఊదండి ఊదండి
దా.
రా. ఏ ఆగండి, ఇక్కడ ఏం రాసింది చూడొద్దా?
ఊదండి. ఒకటి నువ్వు ఒకటి నువ్వు.
Mister and Missus Kamalakar.
ఊదు ఊదు ఏ ఊదు.
ఊదండి, క్లాప్స్ కొట్టండి ఇంకా క్లాప్స్.
ఏ
హ్యాపీ యానివర్సరీ.
పట్టుకో చేపట్టుకో.
ఏ
దా కాశీ పట్టుకోరా.
అక్కి పట్టుకోరా.
एक दो
ఏ హన్సిక నువ్వు కూడా పట్టుకోపోవే. ఏ
నీ
तीन
హన్సిక పోవే.
వీడియోగ్రాఫర్, నీ వీడియోగ్రాఫర్.
ఏ పోవే.
चार.
అందరు నాకే పెట్ట.
ఏ ఆగండి ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్ అత్త
అరే ఫస్ట్ ఇక్కడ రా వైష్ణవి పక్కకి రాను.
రండి, కట్ చేసి
పెట్టండి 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 లేరా.
ఆ, పెట్టండి.
ఫస్ట్ నువ్వు పెట్టు.
పెట్టు పెట్టు పెట్టు.
అరే
పెట్టు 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 పెట్టు.
దాని నాన్న వైష్ణవి ఇక్కడ రండి, ఫస్ట్ ఇక్కడ రండి మీ ఇద్దరు.
Thank you.
పెట్టండి
ఇప్పుడు మీరు పెట్టు, నువ్వు పెట్టు.
చలో.
వాళ్ళ కేక్ అప్పుడు మీ అయింది.
ఏయ్
నేను చెప్పిన ఒక పోజ్ చేస్తా.
వద్దురా నాయనా. నువ్వు నేను ఇద్దాం పోజు.
ఏమదు.
నన్ను
చలో హ్యాపీ మ్యారేజ్ లైఫ్.
ఇగో అత్త
డాడా
నువ్వు తిను ఇంత.
పూస్తే పూస్తే దవడలు అలుగుతాయి.
అత్త పోయేదాను నీకు పోయేదాను కదా.
ఒరే వద్దురా నాయనా.
చాలా చదువు వద్దు. హ్యాపీ మ్యారేజ్ లైఫ్
నువ్వెందుకు
అంతే చాలు.
నేను తాతకు పెట్టలే యాక్చువల్లీ.
చలో ఇప్పుడు పెద్దోళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి మమ్మీ, రండి.
అత్త తిను.
ఏం తినాలి నువ్వు?
ఏ ఏందిరా అది కేక్ కొట్టేది?
వైషు పట్టు.
చాక్లెట్ చాక్లెట్ తీసుకో తీసుకో.
ఏ నేను తినను పట్టు.
పైషి ఇప్పుడు పెద్దదయింది.
అక్కి
నా చేతులు
అంతే అక్కి అని పిలుస్తుంది కానీ ఒక్కరిద్దరు ఉన్నారు, ఒక్కరు కూడా పిలుస్తలేరు అంతే.
మంతనా?
పెట్టి కాపీ
పో, నేను తీస్తాను బయట పో.
బాగా
వచ్చిందమ్మా వయ్యారి.
Thank you.
Mummy happy anniversary.
చిన్నమ్మ బింగ్య.
Happy anniversary daddy.
అత్త హ్యాపీ Anniversary. అత్త నా కవర్ మంచిదే.
Daddy happy anniversary.
అరే ఇది తింటుంటారా?
అత్త హ్యాపీ, తాత హ్యాపీ.
నోరు తెరివే.
ఆ
చలో నేను తీసుకున్నా కదా.
నాకు కూడా ఒక పీస్ వెళ్ళిపోతా.
తీసుకో.
ఆ, చెప్పు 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 చెప్పు
మీ
చెప్పండి చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు.
Happy wedding day anniversary anniversary day.
నిన్నటి నుంచి ఉంది పాపం.
తీసుకోండి. ఏ అశోక్ పట్టు.
తీసుకున్నా, సారీ సారీ సారీ, తీసుకున్నాను.
తీసుకున్నాను. మీరు
నేను మస్తుగా అయింది నాకు వేసి కుచ్చుడు గుచ్చుతున్నారు కూరగాయలు.
ఇక్కడ కాశీగాడు పోయి రుద్దుతున్నాడు నాలుగు.
వాడు తినని వాడు తినడు.
కాశీగా తినలే, వైశ్య కూడా తినలే, అది చాక్లెటే తిన్నది అది.
తీసుకో తీసుకో. సో నాన్న పట్రా.
అమ్ములు ఎగ్జామ్స్ అయిపోతే
నీ ఇన్స్టా దాంట్లో దాంట్లోనే అన్నిట్లో పెట్టేసి పెట్టి నాకు ట్యాగ్ చేయి.
నా బోన్
నాన్న అత్త ఒకటి ఇంకా ఈ బొమ్మ ఎట్లుంది అట్లా పోదు.
అదేనా? అది ఎక్కడుంది? బాక్స్ ఎక్కడుంది?
చూసిన అట్టే ఉందా పోజు? ఇక్కడ గర్ల్స్ ఇచ్చినట్టుంది ముద్దు. బాయ్స్ కాదు.
ఒకటి నువ్వు తాదిస్తాను.
సరే నేను ఇస్తారా? దా.
వైశ్య పోవే, అత్త దగ్గర పప్పు తీసుకుపో, అత్తతో పప్పు తీసుకుపో నాకు.
పప్పీస్ రా నీకు కూడా మళ్ళీ ఏడుస్తావు.
నాకు నాకు
బాగి
పట్టే అమ్మ దాకి
సూపర్
నీకు స్పెషలా?
రారా.
ఏ కాదు, ఇట్లా మొత్తం చేతులు రుద్దుకొని అప్పుడు స్పెషల్ స్పెషల్ కిస్.
ఇప్పుడు తాతకి.
ఫోటోలో చూసి ఎట్లిచ్చిండు.
హాయ్, ఎలా ఉన్నారు మీరు? చూసారా మా డెకరేషన్స్?
బాగుంది.
తాత
Okay, thank you.
వీళ్ళేమో ఇంకా ఫోటో షూట్స్, ఎప్పుడు స్నాప్ చాట్లు. వైషు.
వైషు రావా, మేము పైకి వెళ్తున్నాం.
మా అత్తయ్య, మా తాతయ్య యానివర్సరీ అని చెప్పింది
యానివర్సరీ అన్న.
సరే కానీ పైకి వస్తున్నాం, వస్తారా మీరు పైకి?
మా పెళ్ళికి ఎందుకు రాలేదు? మా పెళ్ళికి ఎందుకు రాలే?
అలిగిర్రు.
పుడుతున్నాయి కదా.
ఆ?
మేము పుట్టలేగా.
ఎవరు చెప్పిండు?
ఏ నన్ను తీసుకపోలే ఇలా పెళ్ళికి, వీళ్ళు మాత్రం పెళ్లి చేసుకొని వచ్చి.
అవును, మంచిగా పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకోండి.
వెళ్తున్నాం, వస్తారా?
వేసుకొని
ఏ ఇక ఆపవేమి.
ఇదల్లారా.
కానీ ఎప్పుడు రాము కదా.
ఎప్పుడు రామ్, చల్లగా ఉంటుంది. ఇందాక వర్షం వచ్చినట్లయింది. పావురాలు ఉంటాయి కదరా.
దయ్యం వచ్చింది.
హాయ్.
దయ్యం వచ్చింది.
అది అక్కడ బాగుంది, ఇక్కడ ఆడికి ప్లేస్ బాగుందిరా.
నా కోసం.
డాడీ, లైట్ ఆన్ చేసుకో డాడీ. ఫ్లాష్. కాశీ, ఫోటో కావాలా వద్దా?
వయసు రాలేదు.
ఫోటో తీస్తుందా? అది కిందకి పోయింది.
ఎందుకు?
అట్రా, ఇక్కడ నించో.
వాతావరణం చల్లగా ఉందిరా, బాగా చల్లగా ఉంది మంచిగా. ఆ, అదేమో బ్రిడ్జి.
పిల్లలు పోతుంటే కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది, పైకి ఎక్కాలి కానీ వాళ్ళు కనిపించద్దు.
ఆ, ఇక్కడ నుంచి కదా ఇట్లా ఎక్కి ఇట్లా దిగేటప్పుడు కనిపిస్తుంది. గానే కదా మనకు స్కూ- క్లాస్ ఉన్నది.
ఆ రోడ్డు దాటంగానే.
కనిపిస్తుంది.
ఇవన్నీ ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నట్లున్నాయి మొత్తం.
ఏదో పెళ్ళి ఉన్నట్టు అయితే ఇదేనేమో పెళ్లి సౌండ్ అగో ఆడ ఉంది పెళ్ళి.
ఉమ్, ఉమ్, ఉమ్. తలకలేసింది.
అయ్యో, మొన్న అయింది, రోజు వినిపిస్తూనే ఉంది. నిన్న మొన్నటి దాకా వినిపించింది సౌండ్స్.
ట్రైన్ కూడా దగ్గరనే ఉంది.
ట్రైన్ది.
గిన్నె గొంది.
ట్రైన్ ఎంఎంటీఎస్ కదా.
ఎంఎంటీఎస్. ఏమైంది? నాకు
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
And don't forget to click the bell icon.
Bye.